రెయినీ సీజన్ అంటేనే రెయిన్స్ వచ్చే సీజన్ కాబట్టి ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ మీద ఈరోజు ఉన్నాం బ్యారేజ్ కు జరిగిన డ్యామేజ్ చూడడం జరిగింది ఇది చాలా బాధాకరం వెరీ ఇర్రెస్పాన్సిబుల్ అనాలి దీనికి బాధ్యులు ఎవరో దీని మీద ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉంది అసలు ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా ఎందుకు కట్టడి చేయలేమో ప్రభుత్వాలు ఆలోచన చేయాలి బికాస్ ఇంతకు ముందు కూడా ఇలాంటిదే జరిగింది అని వింటున్నాం ఈసారి అయితే వచ్చిన ఫోర్సుకి బీమ్స్ కూడా దెబ్బతిన్నాయి ఇది సామాన్యమైన దెబ్బ కాదు ఇంత హిస్టారికల్ బ్యారేజ్ ప్రకాశం బ్యారేజ్ ఇంత పెద్ద దెబ్బ తగిలింది అంటే దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది కఠినంగా శిక్షించకపోతే పెనాలిటీ పెద్దగా లేకపోతే మళ్ళీ మళ్ళీ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది అంతేకాకుండా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మరమ్మతులు కూడా చేయాల్సిన అవసరం ఉంది గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కనీసం ఎన్నో ప్రాజెక్టులకు కనీసం యాన్యువల్ మెయింటెనెన్స్ కూడా చేయలేదు రాజశేఖర రెడ్డి గారు కట్టిన ప్రాజెక్టులకు కూడా కనీసం యాన్యువల్ మెయింటెనెన్స్ కూడా చేయకపోతే చాలా చోట్ల చూసాం మనం గేట్లు కూడా ఊడి నదులలో తేలడం చూసాం అలాంటి పరిస్థితులు రాకుండా ఈ ఒక్క బ్యారేజ్ కే కాదు మిగతా ప్రాజెక్టులు అన్ని కూడా రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏమేం అవసరాలున్నాయో ముఖ్యమంత్రి దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది వాటన్నిటినీ కూడా నివారించిన అవసరం ఉంది మరొకసారి ఇంత వరద ఇంత ఘోర విపత్తు వస్తుందని ఎవరము ఊహించలేదు కానీ రెయిీ సీజన్ అంటేనే రెయిన్స్ వచ్చే సీజన్ కాబట్టి రెయి సీజన్ అంటేనే రెయిన్స్ వచ్చే సీజన్ కాబట్టి రెయిీ సీజన్ అంటేనే రెయిన్స్ వచ్చే సీజన్ కాబట్టి రెయినీ సీజన్ అంటేనే రెయిన్స్ వచ్చే సీజన్ కాబట్టి వీలైనంత వరకు ప్రికాషనరీగా ముందుకు ముందే ప్రభుత్వాలు అధికారులు ఆలోచన చేసి డ్యామేజ్ కంట్రోల్ మోడ్లోనే రైనీ సీజన్ మొదల నుంచి ఉండాలని కాంగ్రెస్ పార్టీ కోరుతుంది ఈ బ్యారేజ్ సంబంధించి వెంటనే చర్యలు తీసుకోవాలి ఎవరు దీనికి అకౌంటబుల్లో ఎవరు దీనికి రెస్పాన్సిబుల్లో వెంటనే కనుక్కోవాల్సిన అవసరం ఉంది కఠినంగా కఠినాది కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఇది మళ్ళీ రిపీట్ కాకూడదు కాబట్టి రెయినీ సీజన్ అంటేనే రెయిన్స్ వచ్చే సీజన్ కాబట్టి